నమస్తే, welcome to today eighteen news. ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాలను ఎప్పటికప్పుడు పలు ఛానల్ ద్వారా ప్రజలకు చేరవేసిన మీడియా మిత్రులకు తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు జి నరసింహ యాదవ్ కృతజ్ఞతలు తెలియజేశారు. గురువారం స్థానిక తిరుపతి ప్రెస్ క్లబ్ నందు ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీల పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ఎన్నికలను సజావుగా జరిపిన అధికారులకు, సహకరించిన మీడియా మిత్రులు మరియు పోలీస్ సిబ్బందులకు ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
తెలిస్తే ఏమై ఏమైందో నిన్న రిజల్ట్ దేశంలోనే అందరూ ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా ప్రజలు తీర్పిచ్చారు. ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్ లో భారీ ఎత్తున కూడా ఊహించని విధంగా జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ ముందుకు వచ్చి చెప్తా ఉన్నారు. మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం, ఎవరైనా ప్రభుత్వ అధినేతగా ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి ప్రజల కోసం అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజా ధనంతో చేస్తూ ఉంటాం. కానీ నిన్న ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి యొక్క ఇంటి నుంచి డబ్బులు పంపిణీ చేసినట్టు, నిధులు పంపిణీ చేసినట్టు బాధపడ్డారు నిన్న. ప్రజాస్వామ్యంలో ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి హుందాతనంగా ప్రజా తీర్పుని గౌరవించి మేము శిరసా వహిస్తా ఉన్నామని చెప్పాల్సిన బాధ్యత మనం భారతదేశంలో ఎక్కడ ఎప్పుడు జరిగిన ఎన్నికలు జరిగినా కూడా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులుగా ఓడిపోయినప్పుడు, వాళ్ళ పార్టీ ఓడిపోయినప్పుడు చెప్పే సాంప్రదాయం. కానీ తద్విరుద్ధంగా నిన్న మీడియా ముందుకొచ్చి ఏ విధంగా మాట్లాడాడో మనం చూశాం. కానీ ఏది ఏమైనా ప్రజల యొక్క తీర్పు తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి చెప్తూ ఉంది, అధికారం అనేది శాశ్వతం కాదు. అధికారం అనేది ప్రజలిచ్చినప్పుడు ప్రజా సేవకు బద్దులై మనం పనిచేయాలి. కానీ ప్రజా కంటకులుగా రాక్షసమైన మనస్తత్వంతో పనిచేయకూడదని పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది మనం చూసాం. నిన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఏదైతే ముఖ్యంగా తిరుపతిలో తిరుపతి విషయానికి వస్తే తిరుపతిలో మీడియా సోదరులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా ఎన్డీఏ కూటమికి సంబంధించి అండగా ఉండి అనేక సమస్యలను కూడా తిరుపతి, ఎందుకంటే ప్రధాన నగరం మన ఆంధ్రప్రదేశ్ లో, ఇక్కడ టీటీడీలో జరుగుతున్న అవినీతి అక్రమాలు కావచ్చు, లేదా స్మార్ట్ సిటీలో జరిగిన అవినీతి అక్రమాలు కావచ్చు, లేదా నగరపాలక సంస్థ నిధులు ఏ విధంగా దుర్వినియోగమయ్యాయో ఆ విషయం కావచ్చు, అదేవిధంగా పదే పదే ఇక్కడ అభివృద్ధి చేశామని చెప్పుకునే నాయకుల యొక్క వెనక ఉన్న ఉద్దేశమేమో ప్రధానంగా కూడా పత్రికలు కానీ టీవీల ద్వారా ప్రముఖంగా కూడా మీరు ప్రజల పక్షాన్ని నిలబడి ఈ ఐదు సంవత్సరాలు పోరాటం చేసిన మొదట మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే యువత గాని, మహిళలు గాని, అదేవిధంగా రైతులు గాని, అదేవిధంగా ఉద్యోగులు గాని, అదేవిధంగా ఏదైతే ముఖ్యంగా సర్పంచుల వ్యవస్థనే చిన్నాభిన్నం చేశాడు అతను. అంటే రాజ్యాంగంలో ఏదైతే ఒక ముఖ్యమంత్రి పదవి గాని మంత్రులకు గాని ఈ మాదిరిగా రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ స్ఫూర్తితో పనిచేయాల్సిన వ్యవస్థల్ని ఏ విధంగా నాశనం చేశారో, ఉదాహరణకు సర్పంచుల యొక్క వ్యవస్థను ఏ విధంగా నాశనం చేశారో మనం చూసాం. ఆ నిధులను కూడా ఏ విధంగా దారి మళ్లించాడో మనం చూసాం. ఇంకా తిరుపతి గాని చంద్రగిరి గాని ఉమ్మడి జిల్లాలో జరిగిన అనేక అవినీతి అక్రమాలు ఏ విధంగా అనేది రాబోయే రోజుల్లో వాటన్నిటిపైన కూడా తగిన విధంగా అటు టీటీడీ నిధుల విషయం గాని, టీడీఆర్ బాండ్ల విషయం గాని, లేదా ఏదైతే ప్రజాధనం ఎక్కడెక్కడ దుర్వినియోగం అయిందో వాటన్నిటిపైన కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కూడా రాజకీయ కక్షలు కక్షలు అనే మాట లేదు కానీ కానీ ప్రజాధనం ఎక్కడ దుర్వినియోగం అయిందో, ఎవరి చేతుల్లో ఉందో దాన్ని ఏ విధంగా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా బయట రప్పించాలనో అవన్నిటిని కూడా తూచా తప్పకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, ముఖ్యంగా మొదట వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగిన ఏవైతే అవినీతి చిట్టా, స్వామివారి డబ్బుని ఏ విధంగా ఖర్చు చేశారో, శ్రీవారి ప్రతిష్టను ఏ విధంగా దిగజార్చారో, ముఖ్యంగా శ్రీవాణి ట్రస్టుకు సంబంధించి శ్రీవాణి ట్రస్టుకు సంబంధించి ఏ విధంగా నిధులు గల్లంతయ్యాయో వాటన్నిటిపైన కూడా సమగ్రంగా కూడా విచారణ చేపట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఎన్డీఏ కూటమికి ఇంత భారీ మెజార్టీనిచ్చి ముఖ్యంగా తిరుపతి లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో ఆరణి శ్రీనివాసులు గారిని జనసేన అభ్యర్థి, ఎన్డీఏ కూటమి అభ్యర్థి, బీజేపీ బలపరిచిన అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించి ఎన్నడూ లేని విధంగా కూడా ప్రజలందరూ పట్టం కట్టారంటే దానికి ముఖ్యంగా కూడా తిరుపతి ప్రజలందరినీ కూడా, ప్రతి ఓటర్ను కూడా, ప్రతి ఒక్కరిని కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి తరపున వారికి మనస్ఫూర్తిగా కూడా అభినందనలు తెలియజేస్తూ శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తూ, ఎందుకంటే ఆ పదం అంటూ ఉన్నామంటే ఎంత భయపెట్టినా భయభ్రాంతులు చేసినా ఏదో అభివృద్ధి అనేది వీళ్ళే చేసినట్టు గతంలో ఎన్టీ రామారావు పరిపాలనలో ఏమి జరిగిందో ప్రజలకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ తిరుపతి గాని చుట్టుపక్కల ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి జరిగిందో ప్రజలందరికీ తెలుసు. కానీ వీరు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఇంకోటి కూడా ఇక్కడ నగరపాలక సంస్థ ఎన్నికల్లో జరిగిన అక్రమంగా ఎన్నికైన వాటిపైన కూడా స్థానిక శాసనసభ్యుడిగా ఎన్నికైన ఆరణి శ్రీనివాసులు మేము అందరూ కూర్చొని దాన్ని ఏ విధంగా చక్కదిద్దాలి, కార్పొరేషన్ అక్రమంగా ఏ విధంగా ఎన్నికయ్యారు, దానిపైన ఏ విధంగా దృష్టి పెట్టి దాన్ని అన్నింటినీ కూడా సమూలంగా కూడా మార్పులు తేవాలనే దానిపైన కూడా ఖచ్చితంగా కూడా ప్రత్యేక దృష్టి పెట్టి దానిపైన కూడా ఏ విధంగా ముందుకు పోవాలో కలిసి జనసేన టీడీపీ నిర్ణయం తీసుకుంటుందని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా టౌన్ బ్యాంక్ టౌన్ బ్యాంక్ ఎన్నికలు ఏ విధంగా జరిపారు వాళ్ళకే తెలుసు. నేను పేర్లు చెప్పడం వల్ల ఇంకోటి చెప్పడం లేదు. చాలా మంది తప్పుకునేదానికి కూడా ముందుకు వస్తా ఉన్నారని తెలుస్తా ఉంది. తప్పుకుంటే ఓకే, తప్పుకోకపోతే దానిపైన అంతా విచారణ చేపట్టి ఏ విధంగా విచారణ అంటే సంవత్సరాల ముందుకు జరిగే ప్రసక్తి ఏ విధంగా దాన్ని ఇది చేసుకోవాలో తెలుసు. ఎందుకంటే ఎప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి, ఏ విధంగా జరిగాయో, ఏ విధంగా జరిపించిన వాళ్ళ చరిత్ర ఏ విధంగా ముగిసిపోయిందో మనం చూసాం. ఎందుకు చెప్తున్నా అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ రోజు ఐదు సంవత్సరాలు మాకు ఇచ్చినారు మ్యాండేట్ పరిపాలించమని. ప్రజలు సగర్వంగా వాళ్ళ ఇబ్బందులు లేకుండా వాళ్ళు ఎలాంటి కష్టాలు నష్టాలు వచ్చినా కూడా ఆ యొక్క ఎమ్మెల్యే గాని ఎంపీ గాని వాళ్ళ ఇబ్బందులు లేకుండా పరిపాలన సాగించాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉంటుంది. అలా కాకుండా ఎన్నికలు వస్తే నేనే ఇక్కడ ఎమ్మెల్యే, నేనే ఇక్కడ ఎంపీ, నేనే ఇక్కడ మంత్రి, నేను చెప్పిందే జరగాలనే విధంగా ఎలక్షన్లన్నీ కూడా తారుమారు చేసి రిజల్ట్లను తారుమారు చేసి ఈ విధంగా ఇది చేసి ఇంకా ఆయా సంస్థల్లో ఏమి జరిగిందో వాస్తవాలు అందరికీ తెలియవు. వాటన్నిటిని కూడా బయట పెట్టాల్సిన బాధ్యత మా పైన ఉంది. కాబట్టి వాటన్నిటి పైన కూడా ఇది పెట్టడమే కాకుండా చాలా చోట్ల వర్కులు చేయకుండా బిల్లులు పాస్ చేసుకొని ఉన్నారు. కాంట్రాక్టర్ దీనికి సంబంధించి చూస్తే వర్క్ చేసి మళ్ళా టెండర్ వేయడం ఎక్కడా ఇంత విడ్డూరం. దానికి బాధ్యులైన అధికారం కూడా ఎక్కడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కాబట్టి వీటన్నిటిపైన మేమేమి రాజకీయ కక్ష పూరితంగా ప్రవర్తించాలని లేదు, ఎప్పుడూ లేదు తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు కూడా స్టేట్ వైడ్ కూడా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, నారా లోకేష్ గారు మాట్లాడినా, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా, అదేవిధంగా బీజేపీ నాయకులు మాట్లాడినా ఈ రాష్ట్ర రాష్ట్రంలో జరిగిన అవినీతి అక్రమాలు గాని ఏదైతే ఇబ్బందికర పరిస్థితులు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళపైన చర్యలు ఉంటాయి. అది తిరుపతి ఏమి ఎగ్జామ్షన్ ఏం కాదు. తిరుపతిలో కూడా చాలా ఇవి జరిగినాయి. ఈ రోజు కొంతమంది వచ్చి జనసేన జెండా పట్టుకునే పట్టుకునేస్తాం, ఈ పొద్దు వచ్చి అధికారం వచ్చింది కదా, తెలుగుదేశం పార్టీకి ఏదో ఆ యాడ్లు ఇచ్చేసి సెలవులు కప్పేసి ఇంకోటి చేస్తే మర్చిపోయే ప్రసక్తి లేదు. ఎందుకంటే మా నాయకులు పడ్డ బాధలు, మా కార్యకర్తలు పడ్డ కష్టాలు, మాతో పాటు మమ్మల్ని మీరు చూశారు, మీడియా గాని వాళ్ళపైన కూడా ఏ విధంగా దౌర్జన్యం చేశారు. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి ఏ విధంగా మాట్లాడాడు. ఏదైనా ఒకరు అలా తప్పు చేస్తే మాట్లాడచ్చు, అందరిని కూర్చోబెట్టుకుని, అంతేగాని బ్లాక్ మెయిల్ చేసే విధంగా ఈ తిరుపతిలో మాట్లాడి చూసిన మీడియాని ఆ విధంగా మేము ఎప్పుడు చేయలే. వాళ్ళ సైడ్ కూడా ఒకటి రెండు పత్రికలు పేపర్లో ఉంటే ఏ రోజు కూడా మేము మాట్లాడాలి. అంతకుముందు ఐదు సంవత్సరాల్లో మేము ఉన్నా, అంతకు ముందు ఉన్నా, ఎప్పుడు కూడా. కానీ ఇవన్నీ కూడా పరాకాష్ట కరెక్ట్ కాదని ఇప్పుడైనా నెమరేసుకోమని చెప్తాను. ప్రజాస్వామ్యబద్ధంగా మనకు అధికారం ఇచ్చినప్పుడు ఇంకా బాధ్యతాయుతంగా పరిపాలన అందివ్వాలి. కానీ ఈ విధంగా ఎక్కడికక్కడ భయభ్రాంతులు చేసి ఇబ్బందులు పెట్టి కొండపైన అయితే ఎంతమందిని ఇబ్బంది పెట్టారు. కొండపైన స్థానికుల్ని, అక్కడున్న చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే చిన్న చిన్నపాటి లైసెన్స్ హోల్డర్లని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, భయభ్రాంతులు చేసే విధంగా. ఇవన్నీ మంచి పని కాదు. కాబట్టి ఇలాంటి దీనికన్నింటి కూడా ఎవరు ఎవరు పనులు వాళ్ళు నిర్విఘ్నంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. ఎవరు వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారాలు భయం లేకుండా వాళ్ళు జరుపుకోవచ్చు. ఇంకా మిగతా వర్గాలు ఉద్యోగస్తులు వాళ్ళ పని చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వాళ్ళు చేసుకోవచ్చు. ఎవరు అడ్డుకోం, ఆటంకం పరచం. కాబట్టి ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళు కూడా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఈ తిరుపతి పార్లమెంటు పరిధిలో కొంతమంది పోలీస్ అధికారులు కూడా అటు గూడూరు గాని ఇటు చాలా చోట్ల చాలా మందిని ఇబ్బంది పెట్టారు. ఇలాంటివన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ప్రజల కోసం పనిచేసిన అధికారిని ఎక్కడున్నా కూడా ఈ పొద్దు కూడా మేము ఎన్నికలు కూడా ఇక్కడ చూస్తే చాలా మంది ఎన్నికల అధికారులు గాని కొంతమంది ట్రాన్స్ఫర్ అయినా, కొంతమంది కొత్తగా కలెక్టర్ నియామకం జరిగినా, ఎస్పీలు నియామకం జరిగినా వాళ్ళందరూ కూడా ఈ ఎన్నికలు సక్రమంగా జరిగేదానికి వీలైనంత వరకు కృషి చేయడం జరిగింది. అదేవిధంగా దురదృష్టవశాత్తు చంద్రగిరి నియోజకవర్గ అభ్యర్థి నాని గారి పైన ఏ విధంగా హత్యాయత్నం చేయడం, దానిపైన సుమారు తెలుగుదేశం పార్టీ శ్రేణులపైన ముప్పై ఎనిమిది మంది పైన కేసులు కట్టడం.
వీటన్నిటిపైన కూడా ఆల్రెడీ మేము ఎన్నికల కమిషన్ గతంలో కూడా చెప్పాను నేను ప్రెస్ మీట్ లో, ఎన్నికల కమిషన్ దృష్టిలో పెట్టాం. ఎక్కడెక్కడ ఏం జరిగింది, అన్యాయంగా అక్రమంగా మా పార్టీ నేతలు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గానీ ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి గానీ ఎక్కడ ఏమి జరిగినా కూడా మేమందరూ కూడా కలిసికట్టుగా అలాంటి దీన్ని ఇది చేయడం జరుగుతుంది. అలాంటి అక్రమ కేసుల పైన కూడా న్యాయ పోరాటంగా మా వంతు మేము జరిగిన దానిపైన కూడా పార్టీ కార్యకర్తలకు నాయకులకు కూడా అండగా ఉంటాం.